T20 world cup ఎట్టకేలకు 17 ఏళ్ల తర్వాత భారత్ విజయం సాధించింది దక్షిణాఫ్రికా మీద. చివరి ఫైనల్స్లో నిన్న చాలా పెద్ద ఎత్తున ఉత్కంఠకు దారితీసింది. 15 ఓవర్లు పూర్తయ్యే కల్లా 147 పరుగులతో ఉన్న దక్షిణాఫ్రికా ఈ గెలిపే తరువాయి. కొద్ది బంతులు ఉన్నాయి, బాల్ రన్స్ ఉన్నాయి, సమానంగా ఉన్న పరిస్థితి వచ్చింది. కానీ 30 బాళ్ళు 30 రన్లే ఉన్న సందర్భంలో మెల్లమెల్లగా ఆ 5 ఓవర్లలో చాలా పెద్ద మార్పు వచ్చింది. వరుసగా చివరి ఓవర్ అయితే మరింత ఉత్కంఠ రేపింది. ఈ మొత్తం T20 world కప్లో 2007లో మన భారత్ గెలుచుకుంటే ప్రతి 2 ఏళ్ళకోసారి జరిగితే ఇప్పుడు ఖచ్చితంగా 17 ఏళ్ల తర్వాత మనం గెలుచుకున్నాం. భారత్ను అభినందించాల్సిందే. అంటే విజయానికి చేరువైతే, విజయం భరిస్తే విజయానికి అందరూ తండ్రులే, అపజయానికి ఎవరు అనాథ అని అంటారు. అందుకని ఇవాళ T20 world cup భారతదేశం సాధించిందంటే అందరూ అభినందిస్తున్నారు. కొంచెంలో ఓడిపోతే అందరూ కూడా పనికిరాని జట్టు అనేవారు. ఆ రకంగా 2017 నుంచి ఇప్పటి వరకు గత 7, 8 వరల్డ్ కప్లు, 9వ వరల్డ్ కప్ ఇది. ఇది చూసుకుంటే ఇవాళ మరి గెలవడం చాలా ఒక రకంగా చెప్పాలంటే అద్భుతమే అంటున్నాను. అందుకని మొత్తం మీద చూస్తే 8 మ్యాచ్ల్లో 7 మ్యాచ్లు గెలిచి ఇప్పటిదాకా ఏ మ్యాచ్లో ఓడిపోలేదు. తను ఆడిన మాటలు ఈ వరల్డ్ కప్ 2024లో మనకు ఓడిపోకుండా 7 మ్యాచ్లు గెలిచి ఒకటి మాత్రం రద్దయింది. దాని ద్వారా ఒక పాయింట్ తక్కువ వచ్చినా మొత్తం మీద ఈ 7 మ్యాచ్ల గెలుపు ఒక ఎత్తు అయితే, 8వ మ్యాచ్ ఏదైతే ఫైనల్ మ్యాచ్ ఉన్నదో చాలా పెద్ద గెలుపు అంటున్నాను నేను. చాలా ముగ్గురు ధీటైన ఆటగాళ్ళు మరి వరల్డ్ కప్ 20 నుంచి తప్పుకున్నారు. అది కూడా ఒక రకంగా ఒక రికార్డే. అట్లా కాకుండా ఫైనల్లో ఇప్పటి వరకు అత్యధిక స్కోరు సాధించిన భారత్ ఒక జట్టుగా నిలిచింది. 176 ఫస్ట్ టైం, అంతకుముందు 171 ఉంది, 166 ఉన్నాయి. ఇట్లా రకంగా మిగతా దేశాలు ఫైనల్లో ఈ అత్యధిక స్కోరు సాధించితే అన్నిటికంటే ఇప్పటి వరకు మొత్తం వరల్డ్ కప్ జరిగిన దానిలో అత్యధిక స్కోరు సాధించిన జట్టుగా మన భారతదేశం ఉన్నది. అందుకని చివరి ఓవర్లో అయితే 6 బంతులు 16 పరుగులు చేయాల్సి ఉండే, మరి పెద్ద సమస్య కాదు చేయదలుచుకుంటే కూడా. కానీ క్రికెట్లో ఏదైనా అద్భుతాలు జరుగుతాయి, క్రికెట్లో ఏదైనా సాధ్యమే అనడానికి మంచి ఉదాహరణగా ఈ మ్యాచ్ నరాలు తెగే ఉత్కంఠ మధ్యన జరిగింది. ఏదైనా సరే చివరికి ఫలితం వచ్చింది, చివరికి ఫలితం సాధించాం. అందుకని ఎప్పుడైనా శ్రీశ్రీ గారు అన్నట్టు మనకు నిప్పులు చెరుగుతూ నింగికెగిరితే నిబిడాశ్చర్యంతో మీరు, అదే మనకు నెత్తురు కక్కుతూ నేల రాలితే నిర్దాక్షిణ్యంగా మీరే అన్నట్టు ఇవాళ గెలిచింది కనుక మనం అందరినీ మనం భారత జట్టును అభినందిస్తున్నాం. ఓడితే ఇంకో రకంగా ఉండేది. దాంతోపాటు ప్రైజ్ మనీ కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నది. గెలిచిన జట్టుకు సుమారు 20 కోట్ల పైగా రూపాయలు చెప్పాలంటే 20 కోట్ల రూపాయల పైగా ఈ జట్టుకు ఇస్తున్నారు. ఓడిన జట్టుకు అందులో సగం 10 కోట్ల రూపాయలు. అట్లాగే ఈ ఫైనల్కి చేరేదాకా 8 మ్యాచ్లు ఏవైతే గెలిచారో ఫైనల్ చేరేదాకా వచ్చిన వాళ్ళలో 5 కోట్లు. తర్వాత కిందికి వస్తే ఈ మ్యాచ్ల్లో పాల్గొన్న, గెలిచినా గెలవకున్నా పాల్గొన్న అన్ని జట్లకు కోటి రూపాయల పైగా ఈ ప్రైజ్ మనీ పంచడం జరిగింది. అట్లాగే బీసీసీఐ కూడా మన గెలిచిన భారత్ జట్టుకు మరి ప్రోత్సాహపూర్వకంగా 2.5 కోట్ల రూపాయలు ప్రకటించింది. భారత ప్రధానమంత్రితో సహా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, అట్లాగే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పార్టీల నాయకులు, రాజకీయ నాయకులు, సామాజిక సేవకులందరూ కూడా భారత్ జట్టును అభినందిస్తున్నారు. భారత్ జట్టు మరి గెలిచి మన దేశంలో అడుగుపెట్టబోతుంది. యుఎస్ మరి దక్షిణాఫ్రికా ఈ రెండు దేశాల్లో జరిగిన ఈ మొత్తం ఈ వరకు ఎన్నికల ప్రచారం కంటే, అంటే ఎన్నికలైతే ఆయా దేశాల్లో జరుగుతాయి, ప్రపంచవ్యాప్తంగా వరకు క్రికెట్కున్న ఆదరణ చూస్తే చాలా పెద్దది కనుక ఆ ఆదరణతోనే ఇవాళ క్రికెట్ కింద పేరు వచ్చింది. ఆ రకంగా క్రికెట్ ఆట ఎప్పుడూ కూడా సస్పెన్స్తో కూడుకుంది కనుక నిన్న రాత్రి చాలామంది ఓడిపోతుంది మన భారత జట్టు అని పడుకున్న వాళ్ళు కూడా చివరి ఓవర్కి వచ్చే వాళ్ళు లేచి కూర్చున్నారు. అప్పుడు కూడా నమ్మకం లేకుండే చివరికి భారత్ గెలిచి చూపించింది, నిలిచింది, గెలిచి నిలిచింది. భారత్ మన అంటే world cup 2020 world cup మనదే, జయం మనదే, జయహో భారత్ అని మనం నినాదిద్దాం. భారతదేశం జట్టుకు మనం అభినందనలు తెలియజేస్తాం. నమస్కారం.